చదువుకుందామంటే చదువు చెప్తలేరు, బల్లల్లో విషాహారం పెట్టి చంపేస్తున్నారు. వ్యవసాయం చేసుకుందామంటే అడ్డగోలుగా హామీలు ఇచ్చి ఆగం చేస్తున్నారు. గీ నిజాలు చెప్పినందుకే YRTV Ranjith, గీ నిజాలు చెప్పినందుకే జైళ్ళల్లో వేసిళ్ళు, గీ నిజాలు చెప్పినందుకే నన్ను టార్చర్ పెట్టిళ్ళు, గీ నిజాలు చెప్పినందుకే నన్ను నరకం చూపెడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? దీని మీద కుట్రలు చేసి రిపోర్ట్లు కొడుతున్నారు. YRTV news ఛానల్ను గుండె మీద చేసుకొని సగర్వంగా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ చేయర్రి. రిపోర్ట్ చేసే ప్రతి ఒక్కడికి చెప్పు దెబ్బ లెక్క పడాలి, అది చెప్పు దెబ్బ లెక్క పడాలి. 32 పళ్ళు కటకట అని కొరికి వేసి కొడితే 32 పళ్ళు రాలితే చూడు అట్లుండాలి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయరు, ప్రతి వీడియోకి చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, షేర్ కూడా చేయరు. అరే భయ్, తెలంగాణలో మా ఉద్యమకారుడి ఛానల్ రబై ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం నడుస్తుంది ఒక రైతు బిడ్డ ఛానల్. ఖచ్చితంగా కూడా నిత్యం శాస్త్రవేత్త తండ్రి వ్యవసాయం చేస్తే తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిత్యం కొత్త విషయాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, ఖచ్చితంగా చేయరు. నేనట ఏదో చేస్తున్నా.